నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. మరి అమ్మవారి అవతారాల విశిష్టత గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఓం ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్ఠం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రిం చ మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నుంచి విజయదశమి అంటే దశమి తిథి వరకు కూడా నవరాత్రులుగా, దుర్గా నవరాత్రులుగా పేర్కొనడం జరిగింది. ఇందులో విశేషించి మనకు 9 మంది దుర్గా అమ్మవార్ల ఆరాధన జరుగుతుంది. అందులో మొట్టమొదటి రోజు ప్రథమం శైలపుత్రి చ శైలపుత్రి అవతారం. రెండవ రోజు ద్వితీయం బ్రహ్మచారిణి, బ్రహ్మచారిణి అవతారం. మూడవ రోజు తృతీయం చంద్రఘంటేతి చంద్రఘంట అమ్మవారు. చతుర్థం కూష్మాండేతి నాలుగవది కూష్మాండ అమ్మవారు. పంచమం స్కందమాత. షష్ఠం కాత్యాయని చ ఆరవ రోజు కాత్యాయని అమ్మవారు. సప్తమం కాలరాత్రి అమ్మవారు. అష్టమం మహాదుర్గ. నవమం సిద్ధిదాత్రి చ. దశమం పదో రోజు మహిషాసురమర్దిని రాజరాజేశ్వరి అమ్మవార్లు. అయితే సాధారణంగా ఈ నవదుర్గలను శైలపుత్రి దగ్గర నుంచి సిద్ధిదాత్రి వరకు కూడా వెస్ట్ బెంగాల్ మరియు ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్ ప్రాంతాల్లో ఈ ఆశ్వీజ మాసంలో ఈ పేర్లతోనే అక్కడ ఉపాసన చేయడం తరతరాల నుంచి వస్తున్నది. కానీ మన దక్షిణ భారతదేశంలో కేవలం ఉపాసకులు మాత్రమే సాంప్రదాయబద్ధంగా వాళ్ళ వాళ్ళ గురుముఖతః తీసుకున్నటువంటి దీక్ష ద్వారా ఈ నవదుర్గలను ఆరాధిస్తూ ఉన్నారు. అందులో విశేషించి శ్రీ విద్యా సాంప్రదాయము మన దక్షిణ భారతదేశంలో కనిపిస్తుంది. అందుకే మన యొక్క దసరా నవరాత్రుల్లో శైలపుత్రి, బ్రహ్మచారిణి ఇలాంటి అవతారాలు కాకుండా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రి, మూడవ రోజు అన్నపూర్ణ, నాలుగవ రోజు మహాలక్ష్మి, ఐదవ రోజు కాత్యాయని, ఆరవ రోజు గౌరీ, ఏడవ రోజు మూల నక్షత్రం సరస్వతీదేవి, ఎనిమిదవ రోజు దుర్గాష్టమి అవుతుంది కాబట్టి మహాదుర్గ, తొమ్మిదవ రోజు మహిషాసురమర్దిని, 10వ రోజు శ్రీ రాజరాజేశ్వరి లలితాంబిక. ఇలా శ్రీ విద్యా సాంప్రదాయంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క పరంపరను మనము సాంప్రదాయబద్ధంగా చేసుకుంటాము. అయితే పేర్లు ఏదైనప్పటికీ, ఉపాసన ఎలా ఉన్నప్పటికీ కూడా మనము కొలిచేది ఆ జగజ్జనని అయినటువంటి దుర్గా అమ్మవారినే. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు చైత్రమాసంలో వసంత ఋతువులో వసంత నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు మరియు లలితా అమ్మవారి నవరాత్రులు. చైత్రమాసంలో ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు 9 రోజులు కేవలం శ్రీరామ నవరాత్రే కాకుండా లలితా అమ్మవారి నవరాత్రులు. అలానే మాఘమాసంలో చూసుకుంటే రాజశ్యామల నవరాత్రులు జరుగుతాయి. అలానే శ్రావణ మాసం చూసుకుంటే వారాహి నవరాత్రులు జరుగుతాయి. అలానే ఇప్పుడు ఆశ్వీజ మాసం చూసుకుంటే దుర్గా అమ్మవారి నవరాత్రులు జరుగుతాయి. అలా ప్రతీ నెలలో శుక్లపక్షంలో మరియు కృష్ణపక్షంలో కూడా అమ్మవార్లకు సంబంధించినటువంటి నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా కేవలం మొన్నటి వరకు ఉపాసకులకు మాత్రమే పరిమితమయ్యేవి. ఒక్క ఆశ్వీజ మాసంలో వచ్చినటువంటి దుర్గా నవరాత్రులు మాత్రం మనము చిన్నప్పటి నుంచి వింటున్నటువంటివి, అందరికీ తెలిసినటువంటి దసరా నవరాత్రులు.
అవును గురువుగారు.
ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి పర్వదినాలు. ఈ 9 రోజులు కూడా ఎవరైతే వాళ్ళ వాళ్ళ ఉపాసన భక్తిని బట్టి అమ్మవారిని కొలుచుకుంటారో వాళ్లకు జీవితంలో అసలు ఈ సమస్య అనేదే ఉండదు. అలానే వాళ్లకు ఎంఎం చింతయతే కామం తంతం ప్రాప్నోతి వాప్నుయాతని శాస్త్రవచనం. అంటే ఎవరెవరికి ఏ ఏ కోరికలు కావాలో ఆ కోరికలన్నింటినీ కూడా ఆ అమ్మవారు వాళ్లకు ప్రసాదిస్తుంది. అంతేకాకుండా వాళ్లకు ఇహములో సుఖములను అంత్యాన ఆ మణిద్వీపానికి అమ్మవారు చేరుస్తుంది అని శాస్త్రవచనం.
మరి అలాగే గురువుగారు, ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని పూజిస్తారు కదా, మరి ఏ ఏ రోజు ఏ ఏ అవతారంలో అమ్మవారిని పూజించడం ద్వారా మనకి మంచి జరుగుతుంది అనేసి అంటారు?
చాలా చక్కని ప్రశ్న అమ్మ. మొదటి రోజు మనకు బాలా త్రిపుర సుందరి దేవి. అయితే విశేషించి ఈ మొదటి రోజున కన్యకా పూజ అనేది చేస్తారు. బాలా త్రిపుర సుందరి అంటే అప్పుడే పుట్టినటువంటి చిన్న పిల్ల. అమ్మవారంట చిన్న పిల్లగా ఉండి ఈ సమస్త భువన బ్రహ్మాండాలన్నింటినీ కూడా చిన్న గోళీలా చేసుకొని ఆడుతూ ఉంటుందంట అమ్మవారు. అది బాల అంటే. కాబట్టి ఆ అమ్మవారికి దసరా నవరాత్రుల్లో ముఖ్యంగా పుణ్యస్త్రీల కోసం ఒక విశేషమైన పద్ధతి చెప్పబడింది. అదేంటంటే మొదటి సంవత్సరం పిల్ల నుంచి 9 ఏళ్ల పిల్ల వరకు ఏజ్ వైజ్గా ఒకటి మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఇట్లా 9 సంవత్సరముల పిల్ల వరకు కూడా వాళ్ళను పిలుచుకొని వచ్చి వాళ్ళ పాదాలకు పసుపు పారాని రాసి బొట్టు పెట్టి ఆయా పిల్లలకు వాళ్ళ ఏజ్ వైజ్గా బట్టలు, పువ్వులు, పసుపు, కుంకుమ, వాళ్ళ చేతికి గాజులు, తర్వాత వాళ్ళకు తినడానికి కొన్ని పండ్లు అవి ఇచ్చి వాళ్ళతో అక్షింతలు వేయించుకోవాలంట. అలా అక్షింతలు వేయించుకుంటే 1000 జన్మల వరకు కూడా సంతానము, సౌభాగ్యము, సర్వ సంపదలు లభిస్తాయి అని మనకు శాస్త్రం చెబుతుంది. అందుకని మొదటి రోజున బాలా త్రిపుర సుందరీ దేవికి ఈ విధంగా మనం ఉపాసన చేయాలి. అమ్మవారికి క్షీరాన్నమును నైవేద్యం పెట్టాలి. అంటే పాలతో వండినటువంటి పాయసము చక్కగా ఆ బాలా త్రిపుర సుందరీ దేవికి నివేదన చెయ్యాలి. ఇక రెండవ రోజు గాయత్రీమాత. బ్రాహ్మణులు మరియు ఋషులు, మునులు యజ్ఞయాగాది క్రతువులు చేసుకుంటూ నిత్యము పరబ్రహ్మతత్వంలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి జ్ఞాన నిధి గాయత్రీమాత. నగాయత్ర్యా పరం మంత్రం నమాతుః పరదేవత అని శాస్త్రవచనం. అంటే ఎన్ని మంత్రములున్నా ఆ అన్ని మంత్రముల కన్నా అత్యధిక శక్తివంతమైనది, అన్ని మంత్రముల యొక్క సారము గాయత్రీ మంత్రమే. అలానే నమాతుః పరదేవత అంటే గాయత్రీ మంత్రాన్ని మించినటువంటి మంత్రము ఈ సృష్టిలో లేనే లేదు. అలానే తల్లిని మించినటువంటి దైవము లేదు అని మనకు వేదమే చెప్తుంది. అందుకని రెండవ రోజు గాయత్రి అమ్మవారు. ఈ గాయత్రి అమ్మవారిని కొలిచే వాళ్ళు సూర్యుడి లోపల గాయత్రి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ 3 పూటల, అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము 3 పూటల అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అయితే ఎందుకు గాయత్రి ఉపాసన చెయ్యాలి అంటే ఈ అమ్మవారు జనులందరికీ కూడా, అంటే ఇక్కడ కుల మత పేద వర్గాలు లేవండి, బ్రాహ్మణుల దగ్గర నుంచి ప్రతి కులస్తుడు, ప్రతి మతస్థుడు కూడా సూర్యుడికి నమస్కారం చెయ్యాలి. ఈ సూర్యుడి లోపల గాయత్రీ దేవత అమ్మవారి యొక్క శక్తి ఉంది కాబట్టి ఆ సూర్యునికి నమస్కారం చేయడం వల్ల బుద్ధి, జ్ఞానము, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో పాటు అద్భుతమైనటువంటి వర్చస్సు పెరుగుతుందంట. అలానే వాళ్ళు ఏది మాట్లాడితే ఆ మాటలన్నీ నిజమవుతాయి. వాళ్ళ జీవితంలో ఎలాంటి ప్రతికూల పరిస్థితులైనా కానీ వాళ్లకు అనుకూలంగా మారుతుంది. అలానే వాళ్ళ ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
బుద్ధి వికసిస్తుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే సాధించలేందంటూ ఏదీ ఉండదు. అందుకని రెండవ రోజున గాయత్రి అమ్మవారికి తామర పూలతో అర్చన చేయాలి. అలానే బెల్లపన్నమును నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం వీళ్ళు పొందడం జరుగుతుంది. ఇక మూడవ రోజు, ఈ మూడవ రోజు సాక్షాత్తు అన్నపూర్ణ ఆ అమ్మవారు శాకంబరిగా కూడా కొలవబడుతుంది. అయితే ఒకానొక సమయంలో భూమి మీద ఎవ్వరికీ కూడా తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక కరువు కాటకాల వల్ల భూమి మొత్తము ఎడారిలా మాడిపోయింది. అలాంటి సమయంలో జనులందరూ ఆకలి బాధలతో ఎంతో రకాలుగా అలమటిస్తూ మనిషిని మనిషే కొనుక్కొని తినేటటువంటి పరిస్థితి వచ్చింది. తిండి లేక నిద్ర లేక పిచ్చివారిలా ప్రవర్తిస్తున్నారట. అలాంటి సమయముల దేవతలందరూ కూడా ఆ జగజ్జనని అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు శతాక్షి అనేటటువంటి అవతారం ఎత్తిందంట. అంటే ఆ అమ్మవారికి 1000 కన్నులు. ఆ 1000 కన్నులతో ఆకాశంలో అమ్మవారు నిల్చొని ఈ ప్రజలందరి యొక్క బాధలను కష్ట నష్టాలను చూసి ఒక్కసారిగా అమ్మవారు ఏడ్చిందంట. అయ్యో, నా బిడ్డలు ఆకలికి అలమటిస్తున్నారే, వాళ్లకు తినడానికి ఏమీ లేదే అని ఆ శతాక్షి అమ్మవారు ప్రజలను చూసి ఏడ్చిందంట. అప్పుడు అమ్మవారి యొక్క ప్రతి కన్నీటి నుంచి ఒక్కొక్క చుక్క నుంచి ఒక్కొక్క చెట్టు, పండ్లు, కూరగాయలు, లతలు అంటే తీగలు ఇవన్నీ భూమి మీద పడి అవన్నీ కూడా మనకు ఆహారంగా మారాయంట. ఆ రోజు నుంచి అమ్మవారు శాకంబరి అనేటటువంటి పేరుతో కొలవబడుతుంది. అందుకని ఈ అన్నపూర్ణ అవతారం రోజున జనులందరూ మనము తినడానికి ఇట్లాంటి అమూల్యమైనటువంటి పండ్లను, కూరగాయలను, అన్నాన్ని మనకు అమ్మవారు ప్రసాదించింది కాబట్టి కూరగాయలతో అమ్మవారిని అలంకరణ చేయడము, శాకంబరి అలంకరణ చేయడము, అలా అలంకరించినటువంటి దాన్ని మరుసటి రోజు వండి ప్రజలకు అన్నదానం చేయడము అనేది ఆనవాయితీగా జరుగుతుంది. అంతేకాకుండా అమ్మవారికి బియ్యముతోని ఆ రోజు విశేషంగా పూజిస్తారు. పూజించి అమ్మవారి దగ్గర పెట్టినటువంటి బియ్యాన్ని వీళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బియ్యం డబ్బాలో కలుపుకుంటే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా తిండికి కానీ గుడ్డకు కానీ ఆర్థికంగా కానీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. అది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి విశ్వాసము. కాబట్టి మూడవ రోజు ఆ అన్నపూర్ణ అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇక నాలుగవ రోజు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అవతారం. ఆ రోజున ప్రత్యేకించి సంపంగి పూలు, గులాబులు, తామర పూలు కలువలతోని ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని అర్చించాలి. అలానే సర్వరక్షాధూపం అని కొన్ని ప్రత్యేకమైనటువంటి వనమూలికలతో సర్వరక్షాధూపం అనేది లభిస్తుంది. ఆ సర్వరక్షాధూపాన్ని అమ్మవారికి ఇంట్లో ఎవరైతే సమర్పిస్తారో వాళ్ళ ఇంట్లో ఎలాంటి దుష్టగ్రహ దోషాలున్నా, భూత ప్రేత పిశాచ బాధలున్నా, నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి ఆ ఇల్లు ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అందులో విశేషించి కొన్ని ప్రత్యేకమైనటువంటి వనమూలికలతో మనము శ్రీచక్రాన్ని తయారు చేశాము. ఇంతకుముందు వీడియోలో కూడా శ్రీచక్రం గురించి నేను చెప్పడం జరిగింది. ఆ శ్రీచక్రాన్ని ఈ దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజైనటువంటి మహాలక్ష్మి అవతారం రోజున ఇంట్లో శ్రీచక్ర ప్రతిష్ఠ చేసుకొని దానికి ఎవరైతే విశేషమైనటువంటి కుంకుమార్చన చేస్తారో వాళ్ళ ఇంట్లో అష్టలక్ష్ములు నవనిధులు భరిస్తాయి. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల నాలుగవ రోజు శ్రీచక్రార్చన చేయాలి. అలానే మహాలక్ష్మీదేవికి క్షీరాన్నము మరియు కొబ్బరన్నము నైవేద్యం పెట్టాలి. అలా అమ్మవారికి విశేషించి ఈ విధానం చేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఎల్లప్పుడూ సిరి సంపదలు ఉంటాయి. ఇక ఐదవ రోజు స్కందమాత మరియు మహాగౌరీదేవి. ఈ స్కందమాతగా పిలువబడేటటువంటి గౌరీదేవిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకంట సంతానం లేనటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి సంతానాన్ని ప్రసాదించే తల్లి. ఎలా అయితే గణపతిని గౌరీదేవి నూలిపిండితోని ప్రాణప్రతిష్ఠ చేశారో అలా పుట్టు గొడ్రాళ్ళకు కూడా, అంటే పిల్లల్ని కనడానికి అవకాశం లేనటువంటి వాళ్ళకు కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల లోపల లోపల నుంచే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోయి ఖచ్చితమైనటువంటి సంతానాన్ని ప్రసాదిస్తుంది. ఈ అమ్మవారికి ఉన్నటువంటి ఇంకొక పేరే షష్ఠీదేవి, అలానే స్కందమాత. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క వేరు వేరు నామాలు. అయితే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల సత్సంతానం, పిల్లలు లేనటువంటి వాళ్లకు చక్కని పిల్లలు కలుగుతారు. ఈ అమ్మవారికి చెరుకు పాయసం అంటే ఇష్టం. అంటే చెరుకు రసంతో వండినటువంటి పాయసము. ఈ పాయసాన్నంట అమ్మవారికి నైవేద్యం పెట్టి, తల్లి నాకు సంతానాన్ని ప్రసాదించు అని ఆ సంతాన గౌరీదేవిని ప్రార్థించి ఆ పాయసాన్ని భర్తతో కల్పించుకొని తినాలంట. అలా తింటే చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వాళ్లకు సంతానం ఏర్పడుతుంది.
ఇక షష్టం కాత్యాయని చ. ఈ కాత్యాయని అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆవిడ అద్భుతమైనటువంటి జగద్ధాత్రి, అంటే అడ్మినిస్ట్రేషన్ పవర్, అలానే కుటుంబానికి సంబంధించినటువంటి ముఖ్యమైన దేవత. ఎంతోమందికి జాతకాల్లో ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని పరిష్కారాలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్లకు వివాహం జరగదు, ముఖ్యంగా ఆడవాళ్లకు. అలాంటి వాళ్ళంట ఈ కాత్యాయని అమ్మవారిని ఉపాసించాలి. అలానే కాత్యాయని వ్రతం అని ప్రత్యేకంగా ఒక వ్రతం ఉంది. ఈ కాత్యాయని అమ్మవారిని ఆ రోజు ఎవరైతే నవరాత్రుల్లో కాత్యాయని వ్రతం చేసుకున్నా లేదా కాత్యాయని అమ్మవారిని ఉపాసన చేసుకున్నా కానీ చక్కని ఇష్టకన్య కానీ ఇష్టవరం కానీ, అంటే అమ్మాయి అయితే ఆవిడకు నచ్చినటువంటి వరుడు రావడము, అబ్బాయి అయితే అతనికి నచ్చినటువంటి వధువు రావడము, వాళ్ళిద్దరూ జీవితంలో ఎలాంటి దాంపత్య దోషాలు లేకుండా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండేలాగా ఈ కాత్యాయని అమ్మవారు అనుగ్రహిస్తారట. అందుకని నవరాత్రుల్లో ఈ కాత్యాయని అమ్మవారిని ఆరవ రోజున ఉపాసించడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలానే ఏడవ రోజు మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అవతారం. ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా అద్భుతమైనటువంటి మేధ, జ్ఞానము, విద్య లభిస్తుంది. అంతేకాకుండా ఈవిడే రాజశ్యామలామాత. ఈవిడను ఉపాసించడం వల్ల అఖండ రాజయోగ సిద్ధి లభిస్తుంది. ఉన్నత ఉద్యోగము, ఉన్నత వ్యాపారము, ఉన్నత అధికారము లభిస్తుంది. సంగీతం, నృత్యము, వాయిద్యము ఇటువంటి మొదలగు సర్వ కళలలో వాళ్ళు ఆరితేరుతారు. అద్భుతమైనటువంటి రాజయోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ఉన్నత అధికారులు, ఉన్నత స్థానాలు ఇవన్నీ కూడా పొందడం జరుగుతుంది. అందుకని మూలా నక్షత్రం రోజున విశేషించి ప్రదోష సమయం అంటే సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు ఈ అమ్మవారిని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాలు లభిస్తాయి. ఇక ఎనిమిదవ రోజు దుర్గాష్టమి. అమ్మవారి గురించి అందరికీ తెలిసిందే. ఎనిమిదవ రోజు ఆ మహాదుర్గా అమ్మవారిని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్లకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా తొలగిపోతాయి. దుర్గా అంటేనే దుఃఖములను నాశనం చేసేది అని అర్థం. అందుకని ఆ అమ్మవారిని ఉపాసన చేసి మీకున్నటువంటి సమస్త దుఃఖములను, శత్రు బాధలను, నరదృష్టి బాధలను తొలగించుకోండి. ఇక తొమ్మిదవది సిద్ధిదాత్రి మహిషాసుర మర్దిని.
ఈ అమ్మవారిని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్లకు సిద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా మన పైన అభిచారిక కర్మలు అంటే చేతబళ్ళు కానీ ఇట్లాంటివి ఏవైనా పిచ్చి పిచ్చి ప్రయోగాలు మన మీద చేసిన, మన ఇంట్లో సర్పదోషాలున్నా, పితృదోషాలున్నా, రుణదోషాలున్నా, ఎలాంటి దోషములున్నా ఈ సిద్ధిదాత్రి మహిషాసురమర్దిని అమ్మవారిని ఉపాసించడం వల్ల మనకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరి మనకున్నటువంటి సమస్త బాధలు కూడా తొలగిపోతాయంట. అయితే ఈ అమ్మవారికి విశేషించి ప్రత్యేకమైన వనమూలికలతో మనం కొన్ని దీపాలను తయారు చేశాము. ఈ 9 రోజులు కూడా ఈ దీపాలను అమ్మవారి దగ్గర వెలిగించి ఓం శ్రీ నవదుర్గాయై నమః అనే మంత్రముతో చక్కగా దీపాలను ఎవరైతే పెడతారో వాళ్లకు ఒక్కదానికన్నా కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. ఇక 10వ రోజు విజయదశమి దసరా పర్వదినము. ఆ రోజున సాక్షాత్తు లలితా అమ్మవారి యొక్క అవతారము, అలానే రాజరాజేశ్వరి అవతారం. ఈ అమ్మవారిని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్లకు లేని కష్టమంటూ ఏదీ ఉండదట. అన్ని కష్టాలు అనుభవిస్తూ ఉంటారట. అయితే ఎందుకు అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎవరైతే లలితా అమ్మవారిని రాజరాజేశ్వరిని ఉపాసన చేస్తారో వాళ్ళ కష్టాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
అయితే ఎందుకు అని అంటే అంట సంచిత ప్రారబ్ధ కర్మలు, అదే వాళ్ళ ఆఖరి జన్మ అనట. లలితను రాజరాజేశ్వరిని ఇద్దరు ఒకరే. ఈ ఇద్దరిని ఎలా ఉపాసన చేసినా అది వాళ్ళ ఆఖరి జన్మ అని గుర్తుంచుకోండి. అంటే అనుభవించాల్సినటువంటి కర్మలన్నీ ఈ జన్మలో అనుభవింపజేస్తారు. ఇక మళ్ళీ పుట్టే అవకాశం ఉండదు వాళ్లకు. అందుకే ఎక్కడో నరకంలో యమయాతనలు అనుభవించే బదులు దాని యొక్క బాధలన్నీ భూలోకంలోనే అనుభవింపచేస్తూ ఇక మళ్ళీ పుట్టరానటువంటి అవకాశమే లేకుండా అద్భుతమైనటువంటి ఆనంద సామ్రాజ్యాన్ని అమ్మవారు అనుగ్రహిస్తుంది. అలానే ఎవరైతే ఈ లలిత అమ్మవారిని కానీ రాజరాజేశ్వరుని కానీ త్రికరణ శుద్ధిగా ఉపాసన చేస్తారో ఎన్ని కష్టములున్నా కానీ వాటికి పరిష్కారం కూడా అమ్మవారే ఇస్తుందంట. అంటే కర్మలను అనుభవింప చేపిస్తూ దాని పరిష్కారాలను కూడా ఇస్తూ ఖచ్చితంగా మోక్షాన్ని ఇస్తుంది. అంటే మళ్ళీ తిరిగి పుట్టలేనటువంటి అద్భుతమైనటువంటి పరమపద సోపానాన్ని ఆ అమ్మవారు మనకు అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి ఆశ్వీజ మాసం దసరా నవరాత్రులు ఈ 9-10 రోజులు కూడా చాలా చక్కగా నేను చెప్పిన విధంగా అమ్మవారిని ఉపాసన చేసుకొని మీకున్నటువంటి సమస్త కోరికలను నెరవేర్చుకోవడమే కాకుండా మీకున్నటువంటి అన్ని కష్టముల నుండి బయటపడండి. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం.
అలాగే గురువుగారు, దేవి నవరాత్రుల్లో అమ్మవారి విశిష్టత గురించి, అలాగే ఏ రోజున ఏ అమ్మవారిని ఎలా ఆరాధించాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
నమస్కారం.